ప్రజల
కడుపు కన్నం తింటున్నావు, గట్టి తింటున్నావా?
ఎవరండి? హలో హలో సోదరులారా,
మాట్లాడు. నిన్నే రాయి చేద్దామా?
ఎవరినండి?
మాట్లాడు.
సోదరులారా,
ఈ సిగ్గుందా?
సోదరులారా,
బుద్ధుందా మీకు?
సార్ ఎవరిని తిడుతున్నారండి?
మరి లేకపోతే ఏంటండి, అది ఎంత ట్రాఫిక్ జామ్ అండి అక్కడ.
ఏమైంది? అవును,
రోడ్డు రోడ్డు కట్టగా కారు పెట్టారు అక్కడ.
మీరు అలా కాకండి.
ఆ హలో బద్మాష్, పోరంబాకు, దరిద్రుడా,
అరే యూస్లెస్ ఫెలో, బద్మాష్, పరంబాకు, మరింత రద్దీలో కారు పెట్టడం చాలా తప్పు.
చెత్త తప్పు, ఇడియట్, రాస్కల్, దొంగలు
ఇడియట్, రాస్కెల్, తగులుబాజీ. ఇది ఎవరిని అంటున్నారో అర్థం కావట్లేదు. ఇంతకీ ఆ కారు నెంబర్ ఎంతండి?
double zero double zero double zero.
ఆ కారు నాదే.
మీదేనా? ఓకే.
ఆ కారు నుంచి మిగతా తీసేయండి.
ఆ కారు ఒకటి ఉంచండి సార్ చెప్పారు కదా. ఓకే
సోదరులారా, మరి పంతొమ్మిది వందల చూడు, ఈ అమ్మాయికి ఒకసారి క్లాప్స్ కొట్టాలండి. మరి అరుస్తుంటే దాహం వేసింది, అడగలేకపోయా. చాలా సంతోషం, గాడ్ బ్లెస్ you. పరిధీనమ్మ బత్తాయో.
అన్న కొంచెం వెనకరా.
మరి ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏం జరిగిందో మీకు తెలుసా?
ఓ సార్, సార్ క్లాప్ కొట్టండి ఫస్ట్.
ఒరే పోరంబోకు, నేను గెస్ట్, నాకేకుండా అతనికి వేస్తున్నావేంటి?
సార్ ఉప్పల్ యూత్ సార్, ఇతను ఉప్పల్ యూత్.
అతను ఉప్పల యూత్, నువ్వు తుప్పల ఇల్లు వెనకెళ్ళు. సోదరులారా, మరి ఇలాంటివన్నీ కూడా నేను లెక్క చేయను. అమ్మా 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 అమ్మా, ఏడవకు, ఏడిస్తే నేనేదో చేశాను అనుకుంటాను. ఏంటి నీ ప్రాబ్లం?
మా అమ్మ నాన్న తప్పిపోయారు అంకుల్.
చంద్రబచ్చి, మీ అమ్మా నాన్నగారు నువ్వు తప్పిపోయావు.
లేదు, మా అమ్మ నాన్న తప్పిపోయారు.
సరే సరే సరే, అమ్మ పేరు ఏం పేరు?
అమ్మ
అమ్మ పేరే ఒకసారి పంపి.
మమ్మీ
అమ్మకో పేరు ఉంటుంది కదా. బట్ సరే, నాన్న పేరు చెప్పు.
నాన్న
కాదమ్మా, నాన్నకో పేరు ఉంటుంది కదా.
పప్ప
నేను పప్ప, నాన్నకో పేరు ఉండదా?
డాడీ
అమ్మా పాప తప్పుడు పోయింది, మీరు ఎక్కడున్నా సరే దయ
అమ్మా
మీ అమ్మ అరుస్తున్నాను కదా, మళ్ళీ నువ్వు అమ్మా అంటావేంటి?
చెప్పండి నాన్న.
సోదరులారా,
ఇక వీళ్ళు వలుగుతున్నారు నాన్న అంటే.
ఎవరండి మీ అమ్మాయా? సోదరులారా,
అమ్మా
మా కూతురు సార్, సారీ.
ఒరే ఇలా రా, ఇలా రా. కూతురు వదిలి ఎక్కడ పోయా?
అంటే అక్కడ ఒక ఆంటీ పిలిచింది, వెళ్ళాను సార్. ఆంటీ పిలిస్తే వెళ్ళాను
ఆంటీయా, నువ్వు ఇంటికి రా, సౌండ్ లేకుండా రౌండ్ అయిపోద్ది. ఏ సోదరులారా, మరి ఆనాడు మా ముత్తాత గారు కానీ, మా తాతగారు కానీ, మా నాన్నగారు కానీ, నేను కానీ, రేపొద్దున్నే నా కొడుకు కానీ ఎంతో సేవ చేయగలిచాం. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏం జరిగిందని నీకు తెలుసా? నువ్వు ఇటువైపు చూస్తున్నావురా నాయనా. ఏం కావాలమ్మా? టూత్ పిక్సా? అప్పుడే బిర్యానీ తినేసావా? టూత్ పిక్స్ అంటే ఇక్కడ కర్రల కొట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఒక కర్ర తీసి నోట్లో పెట్టుకో. బాబా పెద్ద రుబాబు చేస్తున్నాడండి ఎవరో కానీ. మహేంద్ర గారు చెప్పమంటావా? మక్కలేరు కూడా వస్తారు, పిచ్చి పిచ్చి ఆశలేక. రా రామిరెడ్డి గారు చెప్పమంటావా? సోదరులారా, ఒరే కమలాసన్ వస్తే తట్టుకోవచ్చు, కమలాసన్తో పాటు రజనీకాంత్ వస్తే తట్టుకోగలవా? ఏం కావాలరా నీకు? ఏం కావాలంటే ఏ అంటావంటే నీకు అన్ని సౌండ్లేనా? తర్వాత తర్వాత మాట్లాడతారు సోదరులారా. మరి మరి ఆనాడు ఒరే నాయనా, ఆనాడు నీకు తెలుసా పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏం జరిగిందో? అప్పుడు మీ నాన్నకే పెళ్ళి అవ్వలేదు, నీకెలా తెలుస్తుంది?
సార్. కుర్చీ బయట రెండు వందలు అంటున్నారు, ఎంత కొంటే బాగుంటుంది?
కుర్చీ రెండు వందలు చెప్తున్నారా?
అవును సార్.
నన్ను అడుగుతావే?
మీరు వ్యాపారం
నీకు అవసరం కావాలంటే కొనుక్కోరా,
సార్, డబ్బులు ఇవ్వండి సార్ మీరే.
డబ్బులు నేను ఎందుకు ఇస్తాను? నేను చెన్నై నుంచి వచ్చాను.
సార్ మీకోసమే సార్ ఈ కుర్చీ.
కుర్చీ నా కోసమా?
అవును సార్.
అయితే కూర్చుంటా.
దీన్ని మడత పెట్టి తర్వాత
ప్లేస్ ఎక్కడుంటే అక్కడ పెట్టుకో. పెళ్ళి వెళ్ళు.
డబ్బులు ఇస్తే చెప్తాను సార్.
డబ్బులు నేను ఎందుకు ఇస్తాను రా?
కుర్చీ మడత
గుండు పగిలిపోద్ది.
మడత పెట్టాలా సార్ దీన్ని?
మడత పెట్టుకొని పెట్టుకోరు, ఇంటికెళ్ళి పెట్టుకోరా, ప్లేస్ ఉంటుంది. సోదరులారా, మరి ఆనాడు ఏమంటే టూ అంటే ఏం కావాలమ్మా?
మైక్.
మైకా? మరి నీ దగ్గర దగ్గర లైకా? అది మైకే.
ఆ మైక్ కావాలి.
ఈ మైకా ఇందా.
ఒరే రాము, ఈ మైక్ లో హలో చెప్పండి కదా, hello.
Sir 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 రండి, కూర్చోండి కూర్చోండి.
ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంటికి రా, బాత్రూమ్ లో స్నానం చెయ్యి.
సార్ సార్
ఏంటంటే ఇది నాకు అర్థం కాదు.
సార్ సార్ మీరు పెద్దోళ్ళు sir, ఇక్కడ రండి. Please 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 sir, please please sir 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 please sir sir please sir please sir.
అరే ఏముందని ప్లీజ్ ప్లీజ్ అంటున్నావా?
అంటే మీరు కోపం వచ్చి వెళ్ళిపోతారేమో అని సార్, ప్లీజ్ సార్.
సోదరులారా, ఏంటి మహేందర్ గారు చూడండి, అతను ఎవరో కానీ
Oh sir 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 please sir sir please sir
man handling చేస్తున్నాడు. సోదరులారా,
sir
ఏం కావాలి? ఒరే నాయనా, నేను ఏమన్నాను? ఏమైంది? ఏమైందమ్మా? మేక ఆదివారం కూడా దొరుకుతుంది ఇక్కడ.
కాదు sir, love matter sir.
Love matter అమ్మ అమ్మ చెప్పు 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 చెప్పు. లవర్ వెళ్ళిపోయిందా?
Mike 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 అయిపోతే మీ మీద ఒట్టేస్తా.
తీసుకో తీసుకో.
అనిత, వెయ్యి మంది ముందు I love you చెప్పమన్నావు కదా, మన ఉప్పల్ సర్కిల్లో ఇంత మంది ముందు ఇగో ఈ గంట మీద ఒట్టేసి
పైకి పైకి ఒట్టే చెబుతూ పైకి
ఈ గొట్టగాడి మీద ఒట్టే చెప్తున్నా I love you. Anitha, Anitha, నా అందమైన అనిత.
ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఎలా ఉందంటే, ఆ బన్నొప్పి ఆ బస్సు పో, నీతో ఉండదురా, వెళ్ళిపోయింది, ఇంకొకరిని చూసుకొని పోయింది, నీది అయిపోయింది, నీ వాడకం అయిపోయింది, నువ్వు వెళ్ళిపో. సోదరులారా, ఇది బాగా లవరు దెబ్బేసిందండి, ఉన్నదంతా ఊడ్చేసింది, ఇంకేముంటుంది దాని దగ్గర? వీడి పరిస్థితి ప్రస్తుతం ఇస్త్రీ చొక్కా జేబీ.
సార్ ఈ అబ్బాయి తప్పిపోయాడు సార్.
నువ్వు వెళ్ళి పెంచుకో, పెద్దలా చావాలరా నువ్వు.
సార్ సార్ ఏం పర్లేదు, చిన్న పిల్లగాడు సార్.
చిన్నపిల్లాడే ఉదయాన్నే నాలుగు బిర్యానీలు, మధ్యాహ్నం నాలుగు బిర్యానీలు, రాత్రి అయితే మరో నాలుగు బిర్యానీలు, ఇరవై చపాతీలు. నువ్వు పోషిస్తావా?
నా వల్ల కాదు సార్.
బాబు అక్కడికి వెళ్ళిపోయిన మహేంద్ర గారు గారు ఉన్నారు, మీ తల్లిదండ్రులు చూపిస్తారు. సోదరులారా,
బాటలకు పైసలు కావాలంట సార్. బాటలకి పైసలు.
బాటిల్ కేపర్లు నా కారులో ఉన్నాయి, తీసుకోమనండి. బాలయ్య బాబు ఉన్నారు నా కారులో. సోదరులారా, మరి ఆనాడు
ఏ చాయ్, వేడి వేడి చాయ్ బిస్కెట్ కావాలా సార్?
రైల్వే స్టేషన్లోకి వెళ్ళి అమ్ముకో.
లేదు సార్, నేను ఉప్పల్ సర్కిల్లోనే అమ్ముతాను సార్.
ఇక్కడ పర్మిషన్
ఉప్పల్ సర్కిల్ అమ్ముతా. ఎవరికి కావాలంటే చాయ్ బిస్కెట్. అదిగో అందరి చేతిలో తిరుగు.
కావాలా? చాయ్ కావాలా, బిస్కెట్ కావాలా? బిస్కెట్ కోరుకోరా, ఇక్కడ చాయ్ ఉండదు, బిస్కెట్ ఉంటుంది.
ఏ వేడి వేడి సమోసే.
ఇగో చాయ్ వద్దంట, అతను బిస్కెటే కావాలంట.
ఆ, ఆ, సమోసా కూడా ఉంది సార్.
సమోసా వద్దు, బిస్కెటే. గోల్డ్ బిస్కెట్ బాగుంటుంది.
సార్ సార్
టీ నాయన, టీ ఎందుకురా ఈ టైం అప్పుడు? సమోసా ఎందుకురా? నువ్వు ఎంతసేపు తినవేనా? కాదు, బిస్కెట్ తినరా. సోదరులారా, మరి ఆనాడు మా ముత్తాత గారు కానీ, మా తాతగారు కానీ, మా నాన్న కానీ, నేను కానీ, మరి నాడు ఈ ఉప్పలకి
సార్ మీరు మీరు మీరే ఎవరు మీరు?
నేనే నేనే అప్పారావు అప్పారావు అప్పారావు
ఆ? ఆ, ఏం చేస్తున్నారు సార్?
నేను సినిమా యాక్టర్ని.
Cinema actor. అదే టీవీలో పొద్దున్నే పందుల బొమ్మగా వస్తుంది, దాంట్లో యాంకర్ కాదు కాదా సార్?
పందుల పెంపకమా? కాదమ్మా, సెలబ్రిటీ అప్పారావు.
మీరు సెలబ్రిటీ కదా? బాబా సూపర్ సార్. సార్ ఒక ఫోటో సార్ ప్లీజ్ సార్.
ఏ తీసుకో తీసుకో,
పట్టుకోండి సార్, పట్టుకోండి, తీయండి.
నేను తీయాలా?
అవును, సెలబ్రిటీతో ఫోటో తీసుకోవాలని నా కోరిక.
నాతో తీసుకోవా?
సరే ఫీల్ అవుతున్నావు కదా,
ఇదేం ఫోటో తీయడు?
ఫీల్ అయితే ఫ్రెండ్షిప్ క్లోజ్నెస్.
మరి కాలేజీకి అయితే క్లోజ్ ఫ్రెండ్స్ అయితే తీసుకో.
అదా.
వెళ్ళిపో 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 వెళ్ళిపో. సోదరులారా, మా రానా ఒరే నాయన, ఇక్కడ ఏముంటాయిరా ఫోటోలు? చీకట్లో చంద్రుడు, తెల్లవారు కడిగించుకో వెళ్ళి. సోదరులారా, ఆనాడు మరి పంతొమ్మిది వందల